Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటి సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము చెప్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లు బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఏపీజీఎల్ఐ లోన్లు, అదేవిధంగా క్లోజర్సు, అదేవిధంగా పిఎఫ్ లోన్లు అన్నీ కూడా ఒక్కొక్కటిగా రెండు మూడు రోజుల నుంచి జమ అవుతున్నాయి. అయితే డిఏ డిఆర్ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ కానీ ఎక్కడా కూడా జమ కాలేదు. ఈ డిఏ డిఆర్ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ కానీ ఈ బిల్లులన్నీ కూడా మరలా ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ఇయర్ మార్చి మరలా సబ్మిట్ చేయాలనే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది నిన్న. కాబట్టి డిఏడిఆర్ అరియర్స్ కానీ సరెండర్ లీవ్స్ కానీ జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే లేవు. కాకపోతే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళకి పడవలసినటువంటి అమౌంట్ అంతా కూడా ప్రాన్ అకౌంట్లోకి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఈరోజు జమ కావటం జరిగింది. అదేవిధంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి జిఏఎస్ అమౌంట్ కూడా ఇటీవల చాలామందికి క్రెడిట్ అయింది, ఇప్పుడు కూడా క్రెడిట్ అవుతున్నాయి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇంకా సరెండర్ లీవ్స్ అనేది గత రెండు సంవత్సరాల నుంచి చెల్లింపులు అనేది జరగకుండా ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇప్పుడు జమ అయ్యేటటువంటి సూచనలు కూడా లేవు. ఇకపోతే ఇంకేదైనా కూడా పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటివి ఒకటి రెండు రోజుల్లో కొన్ని బిల్లులు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.